NV రమణారెడ్డికి బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ డాక్టరేట్. నెల్లూరు వ్యాపార రంగానికి ఒక గౌరవప్రదమైన, వ్యవసాయ రంగం నుంచి వాణిజ్య రంగం వరకు, సామాజిక సేవ నుంచి పరిశ్రమల స్థాపన వరకు తన ప్రయాణాన్ని ధైర్యంగా కొనసాగిస్తూ, ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ముందుకు సాగిన అభివృద్ధికి సాక్ష్యంగా శ్రీ రమణారెడ్డి గారు బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ హోదాతో గౌరవ డాక్టరేట్ అందుకోవడం గొప్ప గర్వకారణం. శ్రమ, పట్టుదల, దూరదృష్టి, ఈ మూడు లక్షణాలు ఒక వ్యాపారవేత్తను ప్రపంచ పటంలో నిలబెట్టగలవు. ఈ మూడు ప్రత్యేకతలే శ్రీ రమణారెడ్డి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబజేస్తున్నాయి. స్వీయ ప్రతిభతో, అనుభవాలతో సమాజంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ దేశంలోని రైతులకు సాయపడాలనే ఆయన ఉద్దేశం ఎంతో మందికి ప్రేరణగా నిలిచింది. ఈ గౌరవ డాక్టరేట్ దక్కడం ద్వారా ఆయన చేసిన కృషికి సమాజం కృతజ్ఞతగా వందనం తెలిపింది. ఇది కేవలం వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, యువ పారిశ్రామికవేత్తలకు మార్గదర్శకంగా నిలిచే ఒక సంఘటన. ఈ సందర్భంలో ఆయన కుటుంబ సభ్యులు, సహచరులు, స్నేహితులు మరియు సహోద్యోగులు ఆయనను అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నారు. శ్రీ రమణారెడ్డి ఈ ఘనత సాధించినందుకు the American university USA వారికి, శ్రీ కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రమణారెడ్డి, శ్రీ భాస్కర్ రెడ్డి, శ్రీ సతీష్, శ్రీ ప్రసాద్ బాబు, శ్రీ అర్జున్, శ్రీ అర్షద్, శ్రీ శ్రీనాథ్, శ్రీ శివతేజ, జె మోహన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రమణారెడ్డి, N V రమణారెడ్డి, hitech pharma, Nellore. మేము గత 25 ఇయర్స్ నుంచి vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers, disinfectants, ఇలా poultry, veterinary, aqua health care products manufacturing unit. నాకు 3 days back the American University USA వారి ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అంటే వాళ్ళే మమ్మల్ని సెర్చ్ చేసి ఇవ్వడం జరిగింది. మనం అంటే దేశానికి ఏదో ఒక సర్వీస్ చేసేవాళ్ళని అలా ఐడెంటిఫై చేసి కంట్రీకి సేవ చేసేవాళ్ళని. మన ఫ్యాక్టరీలో మేము R&D, research and development అంతా ఉంది, కంప్లీట్ గా ఉంది. ఈ దీంతో పాటు R&D అనేది పెద్ద యూనిట్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఎవరైనా ఏ కంట్రీ అయినా ఎవరైనా ముందుకు పోవాలంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అవసరం. అది మనం చేస్తున్నాం. అది ఎక్కడో ఏదో అడ్వాన్స్డ్ కంట్రీలోనే కాకుండా మన కంట్రీలో, మనం నెల్లూరులో కూడా చేయొచ్చు అనేది ప్రూవ్ చేయాలని కోరికతోనే నేను చేస్తున్నాను. అది చాలా వరకు ముందుకి సక్సెస్ఫుల్ గా ఉంది. ఈ ప్రోగ్రామ్ లో main programme the American University USA వారి ఆధ్వర్యంలో ఇచ్చిన దాంట్లో మేడం డాక్టర్ ఉషా కిరణ్ రాయ్ మేడం గారు జిఎస్టి కమిషనర్ మేడం గారు కూడా చాలా కృషి చేసినారు. చాలా సపోర్ట్ చేసినారు దానికి. మేడం గారికి అగైన్ ఈ trust, the charitable trust Konduru Harinarayana Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అగైన్ ఈ అవార్డు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా, ఈ మీడియా పీపుల్ అందరికి కూడా thank you, thank you very much. అలాగే ఈ అవార్డు వచ్చినందుకు ముఖ్యంగా మా ఆఫీస్ స్టాఫ్, బంధుమిత్రులు అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకే వచ్చినంత ఆనందంగా చాలా మంది వచ్చి విషెస్ చెప్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ బాబు అండి. నేను హైటెక్ ఫార్మాలో మా NV రమణా రెడ్డి గారి ఆఫీస్లో నేను పనిచేస్తున్నాను. నాతో పాటుగా మా సార్ స్థాపించినటువంటి హైటెక్ ఫార్మా న్యూట్రిబయాలో కొన్ని వందల మంది పనిచేస్తున్నాం. వారితో పాటుగా వారి ఆలోచన ధోరణి ప్రకారం దేశంలోని రైతాంగానికి, ముఖ్యంగా అక్వా రైతులకి మనం ఏదో చేయాలి, మన వంతు సాయంగా దేశానికి కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో వారు అక్వా ప్రోడక్ట్స్ సంబంధించి, అగ్రికల్చర్ అక్వా ప్రోడక్ట్స్ సంబంధించి ఈ రెండు ఫ్యాక్టరీలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకరు ఎదిగిన తర్వాత పట్టణాలకు వెళ్ళిపోతూ ఉంటారు. మా బాస్లో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మనం ఎదిగింది ఎక్కడైతే పుట్టామో అక్కడే ఎదిగామో కనుక నా ఫ్యాక్టరీలు, నా వ్యాపారం అంతా కూడా ఇక్కడే ఉండాలని పోతిరెడ్డిపాలెంలోనే ఆయన స్వస్థలంలోనే ఫ్యాక్టరీస్ ఏర్పాటు చేసి ఆ లోకల్ గా ఉండేటటువంటి వారికి అందరికీ ఉపాధి కల్పిస్తూ కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి మాలాంటి వారిని ఆదుకున్నటువంటి మహా వ్యక్తి. అలాంటి మహా వ్యక్తికి అమెరికన్ యూనివర్సిటీ వారు కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంక్వైరీ చేసి, సర్వే చేసి, అందులో బెస్ట్ ఎవరన్నది వాళ్ళే ఐడెంటిఫై చేసి పిలిచి మరి మా సార్కి డాక్టరేట్ ఇవ్వటం అన్నది మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీరందరూ గమనిస్తే వారు 25-30 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తిగా, ఒక సింగిల్ వ్యక్తిగా తన జీవితాన్ని సాగించుకుంటానికి వారు జీవన ప్రయాణంలో ఉద్యోగం అన్నది చేపట్టి, ఇలా కాదు జీవితం అంటే మనం లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళని, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీలు స్థాపించడం జరిగింది. ఈ రోజు 7 రాష్ట్రాల్లో ఇంటర్నేషనల్ గా కూడా వ్యాపారం చేస్తూ 7 రాష్ట్రాల్లో కొన్ని వేల మందికి రైతులకి సహాయపడుతూ దాదాపు తమిళనాడు చివరి నుంచి అటు వెస్ట్ బెంగాల్ వరకు, కలకత్తా వరకు ఉన్నటువంటి కోస్టల్ ఏరియా మొత్తం రైతులు మా యొక్క ప్రోడక్ట్స్ వాడుతున్నారంటే, వారి ప్రోడక్ట్స్ వాడుతున్నారంటే నెల్లూరుకి అది ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అన్నిటికీ మించి ఇంటర్నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ ఆ యొక్క యూనివర్సిటీ వాళ్ళు వారిని ఎంత దూరం వచ్చి గుర్తించి డాక్టరేట్ ఇవ్వటం అంటే ఒక మనిషి సాధించేటటువంటి అంతకంటే గొప్పతనాన్ని మనిషి సాధించటం అంటే మనం వేరేగా చెప్పాల్సిన అవసరం ఉండదు. వారు ఒక్క వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో ఎన్ని దానాలు చేస్తున్నారో, ఎంత సేవ చేస్తున్నారో, ఎంతమందికి ఆసరాగా ఉంటూ ప్రోగ్రామ్ చేసుకుంటాను కానీ, సేవా కార్యక్రమాలు చేసుకుంటానికి కానీ వారు ఎంత ఆసరాగా ఉన్నారో మేము గమనిస్తూ ఉన్నాం, మేము చూస్తూ ఉన్నాం, మేమే ప్రత్యక్ష నిదర్శనంగా ఉన్నాం. వారి దగ్గరికి వచ్చేసి మేము పలానా ప్రోగ్రాం చేస్తున్నాం, సాంఘికంగా, ధార్మికంగా, సామాజికంగా మేము సేవలు చేస్తున్నాం, దానికి మీ యొక్క సహాయం కావాలని అడిగితే వారు కాదన్నది లేదు. అమెరికన్ యూనివర్సిటీ వారు చెప్పింది కూడా అదే, మీ సారు వ్యాపార రంగంలోని కాదయ్యా, మేము గమనించినటువంటి దాంట్లో వారు చేసినటువంటి సేవ, మనిషికి సేవ చేయటం అంటే సమాజానికి సేవ చేసినట్టు, సమాజానికి సేవ చేసినట్టు, అదేవిధంగా దేశానికి సేవ చేసినట్టు, ఒక దేశానికి సేవ చేసే విధంగా ఆయన ఆలోచనలు ఉన్నందుకే మేము ఈ డాక్టరేట్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం మేమందరం గర్వంగా ఫీల్ అయ్యాం. మా హైటెక్ ఫార్మాలో పనిచేసేటట్టు కొన్ని వందల మంది ఉద్యోగస్తులు ఈ రోజు ఆనందంగా ఉన్నాం. ఆ ఆనందాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మీకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు JV Mohan Rao, Shri Saibaba enterprises. Sir నాకు ఈరోజు హైటెక్ రమణారెడ్డి గారికి the American university USA వారు డాక్టరేట్ ఇచ్చారు. ఈ ఇవ్వడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. సార్ నాకు 35 ఇయర్స్ నుంచి పైనుంచి తెలుసు. ఆయనకి ఇష్టమైంది ఈ యొక్క పశువులు, కోళ్ళు, రొయ్యలు, చేపలు, వీటికి సంబంధించి ఈ అగ్రికల్చర్ ఎవరైతే చేస్తుంటారో ఆ రైతులకి ఒక సహాయం చేయాలా, ఒక వాళ్ళకి సంబంధించింది మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. ఆయనకి ఇష్టమైన ఫీల్డ్ లో ఆయన ఈ రోజు ఒక వ్యక్తిగా ప్రారంభించి, ఒక సంస్థను ప్రారంభించి, ఆయన ఆ సొంత ఊర్లోనే ఆయన ఇండస్ట్రీస్ ప్రారంభించి ఈ నెల్లూరు రిలేటెడ్ గా ఈ 35 ఇయర్స్ నుంచి నాకు తెలిసినప్పటికీ 25 ఇయర్స్ నుంచి ఈ సంస్థ స్థాపించి ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ యొక్క ఎప్పుడైనా మంచితనాన్ని ఒక సంస్థ గుర్తించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆయన చేసిన ఈ సేవకి యుఎస్ఏ సంస్థ వారు ఇది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదే కాదు, ఆయనలో గమనించాల్సింది, ఆ 35 ఇయర్స్ ముందు నాకు ఎప్పుడైతే పరిచయం అయ్యారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎదుటి మనిషికి, అది ఒక స్టాఫ్ అని కాదు, ఒక స్నేహితుడు అని కాదు, ఒక బంధువు అని కాదు, అందరినీ ఒకే సమానంగా చూస్తూ ఒకే క్రమశిక్షణగా నడుచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇట్లాంటి వ్యక్తుల్ని ఇట్లాంటి సంస్థలు ఎంతో ప్రోత్సహించినందుకు చాలా సంతోషం. సార్కి ఇట్లాంటి మరెన్నో ఇట్లా ముందుకు రావాలని.